రెండు దేశాలు, సరిహద్దుల్లో సైన్యాలు, ఒక్క ఆజ్ఞ కోసం ఎదురుచూపు, లక్షల ప్రాణాలు. కృష్ణుడు వచ్చాడు, ఖడ్గంతో కాదు, అద్దంతో. ఇది ద్వాపర యుగం కాదు, ఇది మన కాలం. రెండు పొరుగు దేశాలు, పాత గాయాలు, కొత్త అహంకారాలు. మీడియా అరుపులు, నాయకుల ప్రకటనలు, సైన్యాల కదలిక, యుద్ధం తప్పదనిపించే వేళ శ్రీకృష్ణుడు రెండు దేశాల మధ్య నిలబడ్డాడు. అతని చేతిలో ఒక అద్దం. ఆ అద్దంలో వాళ్ళు శత్రువుని చూడలేదు, తమ కోపాన్ని, తమ భయాన్ని, తమ అహంకారాన్ని చూశారు. కృష్ణుడు మృదువుగా అన్నాడు, మీ శత్రువు మరో దేశం కాదు, మీలో ఉన్న అహంకారం. కృష్ణుడు సైన్యాలను చూపించలేదు. అతను చూపించింది ఎదురు చూస్తున్న తల్లిని, తిరిగి వస్తాడో లేడో తెలియని భార్యని, తండ్రిని పిలుస్తున్న పిల్లవాడిని. అతను అడిగాడు, మీ గెలుపు వాళ్ళ కన్నీళ్లతోనేనా అని. అప్పుడు అందరూ నిశ్శబ్దంగా అయ్యారు. కృష్ణుడు యుద్ధం తర్వాతి దృశ్యాన్ని చూపించాడు. కాలిపోయిన నగరాలు, అనాథ పిల్లలు, శ్మశానమైన సరిహద్దులు. అతడు అడిగాడు, ఇదే నా గెలుపంటే అని. కృష్ణుడు అన్నాడు, ఇప్పుడైనా ఒక్క అడుగు వెనక్కి వేస్తే ఇది ఓటమి కాదు, ఇది ధైర్యం. తర్వాత కృష్ణుడు స్పష్టం చేశాడు, యుద్ధం అంటూ జరిగితే నేను గెలిచే పక్షంలో ఉండను, ధర్మం ఉన్న పక్షంలో ఉంటాను. ఆ మాట ఖడ్గం కన్నా బరువైంది. అన్నీ చెప్పాక కృష్ణుడు మౌనంగా నిలబడ్డాడు. ఆ మౌనం భయంకరం. బాధ్యతను నెట్టేది, నిర్ణయాన్ని వాళ్ళ చేతిలో పెట్టేది. దాని తర్వాత యుద్ధం అక్కడే ఆగిపోయింది. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగై ముఖో యస చ మే ప్రియః. ఎవరి వల్ల లోకానికి భయం కలగదో, ఎవరికి లోకం భయంగా అనిపించదో అలాంటి వాడే కృష్ణునికి ప్రియుడు. కృష్ణుడు యుద్ధం చేయడు, యుద్ధాన్ని ఆపుతాడు. శత్రువు అంటే ఎదురుగా ఉన్న దేశం కాదు, నీలో ఉన్న అహంకారమే. జై శ్రీకృష్ణ.
కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణత.